25న పార్టీ కార్యకర్తలతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మీ పార్టీకి అధ్యక్షుడు కూడా ఆయన, మీటింగ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఈ మార్పులు చేర్పులు దాదాపు కొలిక్కొచ్చినట్టేనా? ఇంకా లీడర్స్ అయిపోయారు, క్యాడర్ పైనే ముఖ్యమంత్రి దృష్టి పెట్టారని అనుకోవచ్చా?
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానల్లో ఉన్న అందరికీ, అట్లానే 10TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు. గుడ్ మార్నింగ్ అందరికీ.
నమస్తే.
ఇక్కడ మేము ఆల్రెడీ 2019 ఎన్నికలప్పుడు ఏదైతే ఎన్నికల్లో గెలిచిన తర్వాత నుంచి 2024 ఎన్నికలకి సమాయత్తం అయ్యాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్గా దిశానిర్దేశం, ఎస్ మనం 24 సీట్లు ఓడిపోయి ఉన్నాం, ఆ 24 సీట్లు కూడా ఖచ్చితంగా గెలవాలి. ఇప్పుడు గెలిచినటువంటి 151 సీట్లతో పాటు మిగిలిన 24 సీట్లు, అంటే జనసేన ఒకటి గెలిచింది, 23 తెలుగుదేశం. సో ఆ సీట్లు కూడా మొత్తం గెలవాలి. 175 టార్గెట్గా మనం వెళ్ళాలి. మన ప్రస్థానం ఒక అసెంబ్లీ ఒక పార్లమెంట్తో బిగిన్ అయింది. తర్వాత 67 గెలుచున్నాం, తర్వాత 151 గెలుచున్నాం. ఖచ్చితంగా 151కి మించి 175 మనం గెలవాల్సిందే. ఆ లక్ష్యంగా మనం అడుగులు వేయాలి. దానిలో కూడా 175 సీట్లు గెలిచేటటువంటి దాంట్లో సామాజిక న్యాయం పాటిస్తూ, సామాజిక వర్గాలుగా వెనకబడినటువంటి సామాజిక వర్గాలకు పెద్దపీట వేస్తూ 175 సీట్లు మనం ఖచ్చితంగా గెలవాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉన్నాం. దానిలో భాగంగా అనేక అనేక మందిని ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి పదవుల్లో నియామకాలు కావచ్చు, రీజనల్ కోఆర్డినేటర్లుగా పెట్టి వాళ్ళతో కార్యకర్తలు నాయకులతో సమావేశాలు కావచ్చు. మొన్న విజయవాడలో జరిగింది మీకు మీటింగు. విజయవాడలో కూడా ఆల్రెడీ దాదాపుగా 8,000 మంది పార్టీ ప్రతినిధులతో జగన్మోహన్ రెడ్డి గారు సమావేశమై ఎస్ ఏదైతే ఆడుదాం ఆంధ్ర, జగనన్న సురక్ష ఈ కార్యక్రమాలన్నింటిలో క్యాడర్ పాల్గొంటూ ఏదైతే పెన్షన్లు 3,000 రూపాయలు పెంచిన కార్యక్రమం, వీటన్నిటిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. సో ఖచ్చితంగా మనం ఎన్నికల దగ్గరకు వస్తా ఉన్నాయి కాబట్టి సమాయత్తం అవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు అంటగా రేపు 25వ తారీఖు భీమిలి కానీ విశాఖపట్నంలో కానీ ఏదైతే ఒక 4 జిల్లాల 6 జిల్లాలు అనేది ఇంకా ఫైనల్ కాలేదు. సో 4 జిల్లాలు 6 జిల్లాలు అలా ప్రాతిపదిక తీసుకొని ఒక 4-5 సమావేశాలు కార్యకర్తలతో అన్ని జిల్లాలు కవర్ అయ్యేలాగా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళతో నిర్వహించాలనేది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి దిశానిర్దేశం. సో దానిలో భాగంగా కార్యకర్తలు కూడా, ఎందుకంటే మా మీద ఒక దుష్ప్రచారం జరుగుతూ ఉంది, ఒక విపరీతమైనటువంటి ఒక మౌత్ టాక్ను తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం కూడా తెలుగుదేశం సంబంధించినటువంటి మీడియా కొంతమందిని రిక్రూట్ చేసుకొని దాదాపుగా 3,500 మంది ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకొని ట్రైనుల్లో, బస్సుల్లో, లేదంటే మీకు ఎక్కడైనా ఇదేంటారు చిన్న చిన్న షాపుల దగ్గర, టీ బండ్ల దగ్గర, టిఫిన్ సెంటర్ల దగ్గర అట్లా పెట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద నెగిటివ్ ప్రచారాన్ని తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఒక పకడ్బందీగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు చేస్తూ ఉన్నారు.
ఓకే.
కాబట్టి దాన్ని కూడా సమర్థవంతంగా ఎలా తిప్పికొట్టాలి, మనం చేసినటువంటి మంచి ఏదైతే ఉందో ఆ మంచిని మళ్ళీ మనం గడప గడపకి, ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ 3 నెలల్లో గడప గడపకి తిరిగేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక దఫా తిరిగి ఉన్నారు.
అవును.
ఇప్పుడు కొన్ని చోట్ల కొత్తగా ఇన్ఛార్జీలు వేస్తున్నారు. ఆ ఇన్ఛార్జీలుగా వచ్చినటువంటి వాళ్ళు గ్రామ స్థాయిలో సమావేశాలు పెట్టచ్చు, టైం అంటే దాదాపుగా 85 రోజుల్లోనే ఇంకా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. 3 నెలల టైం కూడా లేదు. ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఎన్నికలు జరగబోతున్నప్పుడు గడప గడపకి మళ్ళీ ఉన్నటువంటి అభ్యర్థి తిరగటానికి టైం ఉండదు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ లోకల్ ఉన్నటువంటి కార్యకర్తలు అంటే మా పార్టీకి సంబంధించినటువంటి గృహసారథులు, ఏదైతే జేసీఎస్ కన్వీనర్లు అంటే సచివాలయానికి వచ్చి ముగ్గురు కన్వీనర్లను పెట్టాం, అదేవిధంగా గృహసారథులు ఒక 50 ఏళ్ళకి వచ్చి ఇద్దరు గృహసారథులు నియమించాం. సో వీళ్ళందరూ మళ్ళీ గడప గడపకి తిరిగి ఎస్ మనం ఈ 5 సంవత్సరాల్లో ఇచ్చిన మేనిఫెస్టోలో ఎంత కుటుంబానికి లబ్ధి చేకూర్చాం, ఇది మనం వివరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పాజిటివ్ థింక్లో ఉంటుంది. బట్ ఆ అపోజిషన్ వాళ్ళు ఎట్లా ఉంటారు, నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ని ప్రచారం తీసుకుని వెళ్ళాలి, నెగిటివ్ ముద్ర వేయాలి, ఇక్కడ ఏదో జరిగిపోతుంది, మొన్నటిదాకా శ్రీలంక అయిపోయింది, వెనుజులా అయిపోయింది, సంక్షేమ పథకాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుక్కు తినిపోతుంది, ఆర్థికంగా దెబ్బతింది, ఇవన్నీ పేదలకు ఇస్తే సోమరిపోతులు అవుతారు, ఇలాంటి ప్రచారం వాళ్ళు చేశారు. బట్ లేదు, పేదలకు నగదు బదిలీ చేస్తేనే ఆ రాష్ట్రం ఆర్థికంగా ముందుకు వెళ్ళగలిగింది. దానికి ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కోవిడ్ లాంటి సమయంలో కూడా మహిళలు కానీ లేదంటే పేదలు కానీ ఆర్థికంగా నిలదొక్కోగలిగారంటే ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల వల్లే నిలదొక్కోగలిగారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారని అంటే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ సంక్షేమ పథకాల రూపంలోనే వాళ్ళు నిలబడగలిగారు అనేది మనకు కనపడతా ఉంది. దాన్ని మేము ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి
అంటే తెలుగుదేశం పార్టీ ఒక నెగిటివ్ ప్రచారం చేస్తుంది, ఒక 3500 మంది నియమించింది అంటున్నారు. నిజంగా మీ 5 ఏళ్ల పాలనపై ప్రజల్లో సంతృప్తి ఉంటే ఈ తరహా స్ట్రాటజీస్ వర్కౌట్ అవుతాయి ఏ పార్టీకైనా?
సార్ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయొచ్చు.
నిజంగా ప్రజలు రెండోసారి మిమ్మల్ని కోరుకునే వాతావరణం ఉంటే ఈ నెరేటివ్స్ ఏమైనా పనిచేస్తాయా?
సార్ నేను దానికి ఎగ్జాంపుల్ చెబుతా. 2004 to 2009 మధ్య రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మీద ఆ రెండు పత్రికలు ఎంతకంటే విషం జిమ్మిని ఇలాంటి విష ప్రచారాలు చేసినాయి. బట్ రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టో కూడా ఇదిగో నేను ఇచ్చిన మేనిఫెస్టో 2004లో ఏదైతే మేము ఇచ్చామో అది అమలుపరిచాం, నన్ను అధికారంలోకి తీసుకుని వస్తే ఈ కొనసాగుతాయి అని చెప్పారు. బట్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, మహాకూటమి అని చెప్పి నగదు బదిలీ చేస్తాము, ఇంటింటికి డబ్బులు ఇస్తాం, సిలిండర్లు ఇస్తాము, కలర్ టీవీలు ఇస్తాం, 2009 మేనిఫెస్టో అని చెప్పేది. అని మహాకూటమిగా వచ్చారు. టీఆర్ఎస్, తెలుగుదేశం, కమ్యూనిస్టులు ఒక మహాకూటమిగా వచ్చిన ప్రజలు నమ్మల. సో ఖచ్చితంగా ఇప్పుడు కూడా వాళ్ళు ఎన్ని రకాల కూటమిగా వచ్చినా, ఎన్ని రకాల విష ప్రచారం చేసినా, మీరు అన్నట్టుకు 3500 మంది కాదు 35,000 మందిని రిక్రూట్ చేసుకున్నా.
ఓకే. నేను అదే అంటున్నా, అప్పుడు ప్రతిపక్షాలు ఆ ప్రచారం చేశాయి, రెండోది ప్రజారాజ్యం పార్టీ కూడా అప్పుడు పోటీలో ఉంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా గతంలో కంటే 185 2004లో వస్తే ఈ టైంకి వచ్చేసరికి 156కి పరిమితం అయిపోయారు. అయినప్పుడు కూడా మీరు విజయం సాధించారు. నేను అదే అంటున్నా, నిజంగా ప్రజల్లో నమ్మకం, విశ్వాసం, 5 ఏళ్ల పాలన పట్ల సంతృప్తి ఉంటే ఇవేమీ పనిచేయవు కదా అంటున్నా.
ఎస్ అంటే సతీష్ గారు, మేము ఇప్పుడు 120 సీట్లతోనో
మీకు కావాలంటే సీట్లు 151 రాకపోవచ్చు.
అంటే 120 130 సీట్లతోనో మేము అధికారంలోకి రావాలని కోరుకోవట్లా. ఎందుకంటే మేము 151 గెలిచినప్పుడు అంతకు మించి మేము గెలవాలి. మా Target 175 పెట్టుకుని వెళ్తున్నప్పుడు వీళ్ళు చేసేటటువంటి దుష్ప్రచారం వల్ల ఎక్కడన్నా 1.5 దగ్గర ఇబ్బంది కలిగిద్దాం, అది ఇబ్బంది కూడా కలగకుండా ప్రజల్లో ఉన్నటువంటి మేము చేసినటువంటి మంచిని వాస్తవాన్ని మేము ప్రజల్లో తీసుకెళ్తాం.
Okay. Right. Okay. Right. Deepak Reddy, వైపు మార్పులు చేర్పుల్లో మేము సామాజిక న్యాయానికి పెద్దపీట వేసామని బయటికి కలరింగ్ ఇస్తున్నారు.
పాయింట్ అని చెప్పి
కానీ ఈ స్థాయిలో మార్పులు జరుగుతున్నాయంటే ప్రభుత్వం పట్ల అంత అసంతృప్తి ఉంది ప్రజల్లో కానీ ఆ నేతల పట్ల కానీ అన్నది దాన్ని కప్పిపుచ్చడానికి చేస్తున్న ప్రయత్నం అంటున్నారు.
సార్ ఇప్పుడు ఇందాక నేను 3500 మందిని రిక్రూట్ చేశారని నేను వేగ్గా చెప్పలా. మాకు ప్రభుత్వం ఉంది,
పెద్ద పెద్ద జోక్ అని అంటున్నారు దీపక్ రెడ్డి గారు.
మాకు ఒక ఇంటెలిజెన్స్ ఉంది, ప్రభుత్వానికి ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది, మా పార్టీకి ఎక్కడికక్కడ గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ ఉంది.
ఓకే.
గ్రామ స్థాయిలో సర్పంచులు, వార్డు మెంబర్ల నుంచి ఎంపీడీసీలు, జడ్పీడీసీలు, మున్సిపాలిటీలు, చైర్మన్లు, రాష్ట్ర స్థాయి దాకా మాకు సంబంధించినటువంటి అనేక వేల మంది పదవుల్లో ఉన్నారు. సో మేము వేగ్గా చెప్పిన సమాచారం కాదు, వాళ్ళు ఎటు నిజాలు ఒప్పుకోరు కాబట్టి ఆయనకు అది అబద్ధంగా లేదంటే కామెడీగా ఉంటే సో ఎంజాయ్ చేయొచ్చు, నో ఇష్యూ. దీపక్ రెడ్డి గారు నేను ఒకటి అడుగుతున్నా, 23 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు గెలుస్తున్నారు, నలుగురు ఆ పార్టీలో లేరు. 100 లింగు లింగు అంటే 19 మంది. మేము సిట్టింగ్లుగా సీట్ ఇస్తాం 19 మందికి, మీరు ఇస్తారా అని ఆయన మాకు ఛాలెంజ్ విసిరారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
అయ్యా, మా దగ్గర గెలిచినటువంటి 23 మంది 2014లో మా దగ్గర గెలిచినటువంటి 23 మంది మీకు దిక్కు దివానా అయితే మీరేంది అసలు మాకు సవాలు విసిరే స్థాయి చంద్రబాబు నాయుడు గారిదా? రెండు మార్పులు చేర్పుల గురించి అన్నారు కదా, మరి చంద్రబాబు నాయుడు గారు కుప్పం ఎందుకు మారిపోయాడు చంద్రగిరి నుంచి? గంటా శ్రీనివాసరావు గారు భీమిలి నుంచి విశాఖ నార్త్కి ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యాడు? ఆయన వంగలపూడి అంతా మేడం గారు ఇక్కడికి ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యింది? ఇక్కడ కొవ్వూరు ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యింది పాయకరావుపేట నుంచి? అదేవిధంగా దర్శి ఎమ్మెల్యేగా చేసినటువంటి సిద్ధారాఘవరావు గారిని ఒంగోలు ఎంపీగా ఎందుకు కంటెస్ట్ చేయించారు? అంటే వాళ్ళు అక్కడ అంతా అవినీతికి పాల్పడ్డారు, దోచుకున్నారని చెప్పి అక్కడ పనికిరారు, ఇక్కడ ఏమైనా పనికొస్తారని మీరు మార్చారా? మీరు కూడా మాట్లాడటానికి అర్థం పర్థం ఉండాలి కదా తెలుగుదేశం వాళ్ళకి. మీరు 2019లో ఎవరికైతే మీరు సీట్లు ఇచ్చారో 24లో 170 సీట్లకి వాళ్ళే అభ్యర్థులుగా పోటీ చేస్తారా?
ఓకే.
సూటిగా అడుగుతున్న సమాధానం చెప్పండి.
ఓకే.
రెండు, మీరు అన్న మార్పులు చేర్పులు నేను చెప్తాను సార్. మా దగ్గర 151 మంది ఎమ్మెల్యేలు గెలిచారు 2019లో.
అవును.
67 మంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు. ఫస్ట్ టైం అసెంబ్లీకి వచ్చింది 67 మంది. అంటే మొట్టమొదటిసారి వాళ్ళు అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంటే మేము యంగ్ జనరేషన్కి కొత్త వారికి అవకాశం ఇవ్వాలి.
ఓకే.
ఏదైతే దాంట్లో సీనియర్లు కూడా ఉన్నారు, 67 కాకుండా మిగిలిన 151 మందిలో 2 సార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు, 5 సార్లు గెలిచిన వాళ్ళు, 4 సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ మేము కొత్త వారికి కూడా అవకాశం ఇవ్వాలని 67 మందికి మేము ఇచ్చాం. పార్లమెంట్ ఎన్నికలు చూద్దాం సార్. 543 మంది పార్లమెంట్లో ఉంటే 2014 ఎన్నికల్లో 314 మంది ఫస్ట్ టైం పార్లమెంట్కి వెళ్ళిన వాళ్ళు. 2019లో 300 మంది.
ఓకే.
ఇప్పుడు కూడా బీజేపీలో 303 మంది గెలిస్తే 33% మారుస్తున్నారు కొత్త వారికి అవకాశం ఇవ్వాలని. ఇది కొత్త వారికి అవకాశం రావాలి కదా.
ఓకే.
ఎప్పుడు దీపక్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉండాలా? దీపక్ రెడ్డి గారు రేపు ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చు, ఎంపీగా పోటీ చేయొచ్చు, దీపక్ రెడ్డి గారి ప్లేస్లో ఇంకొకరు రావచ్చు.
ఓకే.
ఇవన్నీ మార్పులు చేర్పులు ఉంటేనే కదా కొత్త పాత కలయికగా ఉండాలి. అందుప్పుడు పనిచేస్తారు సార్, దీపక్ రెడ్డి గారితో పాటు ఇంకొక ఇద్దరు కాన్స్టిట్యున్సీలో పనిచేస్తారు. ఒకసారి దీపక్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుంటారు, అన్న నీకు ఈసారి అవకాశం ఇస్తాను, నెక్స్ట్ టైం మాత్రం నేను వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నా అని చెప్తారు. ఆ మాట ప్రకారం వేరే వాళ్ళకి మార్చాలి కదా, వాళ్ళకు కూడా అవకాశం దొరకాలి కదా.
ఓకే.
మేము 2019లో ఎవరికైతే మేము సీట్ ఇవ్వలేకపోయామో, ఇప్పుడు తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఉన్నారు సార్, మాతో పాటు అధికార ప్రతినిధి.
ఓకే. అవును.
ఆయన పాపం లాస్ట్ టైం 2019 ఎన్నికల్లో కూడా పార్టీ సీట్ కోసం కొండేపులో ట్రై చేశారు. సిన్సియర్ కార్యకర్తగా గ్రామ స్థాయి నుంచి ఆయన అక్కడ పనిచేసుకుంటా వచ్చారు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన కొండేపులో అవకాశం ఇవ్వలేకపోయాం. పోయినసారి కూడా అవకాశం కోసం చూశారు, అక్కడ మేము కొండేపులో వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా కొండేపులో అక్కడ ఆయనకు అవకాశం లేదు, ఎర్రగొండపాలెం పంపించారు. ఇలా మార్పులు చేర్పులు భాగంగా ఉంటాయి. అది మా పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయం.
అంటే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించి ఆయన ఒంగోలు నుంచి పోటీ చేస్తామంటున్నారు, మాగుంట శ్రీనివాసరెడ్డికి ఒంగోలు ఖచ్చితంగా ఇవ్వమని అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ కొండపికి ఇప్పుడు ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ అంశం కూడా కొంత డౌట్లో పడిందన్న ఒక చర్చ జరుగుతుంది పార్టీలో.
ఏం డౌట్లో లేదు సార్. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేదు సార్, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిన్న సాయిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఆయన మా పార్టీలో వచ్చేది కీలకమైనటువంటి నాయకుడు.
బాలినేని ఆయన తీసుకునే అడుగులు బట్టి నిర్ణయం ఉంటుందని. ఓకే.
సో మీడియాలో వస్తున్నటువంటి ఊహాగానాలు మాత్రం అటువంటిది ఏం లేదని చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు ఎర్రగొండపాలెం ఈరోజు చంద్రశేఖర్ గారు ఆల్రెడీ మీటింగ్ కండక్ట్ అవుతున్నారు. నిన్న ఆల్రెడీ సంతనూతలపాడు కొండేపి సంబంధించి కూడా సాయిరెడ్డి గారు ఆల్రెడీ ఇన్ఛార్జిగా రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారు కాబట్టి నిన్న ఆల్రెడీ అక్కడ కార్యకర్తల సమావేశాలు కూడా.
ఓకే.
ఇవేంటంటే 1-2 రోజులు లేట్ అయింది అనుకోండి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో, లేదంటే ఇక్కడ
అంటే ఒంగోలు పంచాయతీ అయితే ఇంకా తీరటం లేదు, మూడో జాబితాలను క్లారిటీ ఇస్తారనుకున్నా కూడా మళ్ళీ దాన్ని పక్కన పెట్టారనేది ఒకటి టాక్.
ఏం లేదు సార్, దర్శిత ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. సో మీరు అన్నట్టుగా మార్పులు చేర్పులు ఎక్కడన్నా ఒకటి అరా మార్పులు చేర్పులు ఉంటే అక్కడ చూస్తూ ఉంటారు కదా సిచ్యువేషన్ బట్టి మనం ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది.
Okay okay right
సో Balineni గారికి అయితే సముచిత స్థానమే ఉంది పార్టీలో.
right.
మీద వ్యతిరేకత ఉందన్నప్పుడు మీరు 10 మంది రాజకీయ పార్టీలతో కలిసి రావాల్సిన పనే ఉంది దీపక్ అన్న. లేదంటే ఇప్పుడు ఇక్కడ పీకే చాలని మళ్ళీ బీహార్ నుంచి పీకే అంటే మేము డబ్బులు ఇచ్చి పెట్టుకున్న యువకర్తని మొన్నటిదాకా బీహార్ డెకాయిట్ అన్నారు, ఆ బీహార్ దొంగ ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి వచ్చాడు ప్రశాంత్ కిషోర్ అని చెప్పి మీరే సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో మీ నాయకుడు మాట్లాడినటువంటి మాటలే. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే 45 ఏళ్ల రాజకీయ అనుభవం ఏదైతే ఒక బలమైనటువంటి సామాజిక వర్గం అండదండలు, మీకు బలమైనటువంటి మీడియా అండదండలు ఇన్ని పెట్టుకొని మళ్ళీ ఇంకా 4-5 రాజకీయ పార్టీలు కలిసి రావాల్సిన పని ఏంది? మేము 175 గంభీరంగా అంటున్నారు కదా, ఎస్ సవాల్ చేసి చెప్తా ఉన్నాం.
ఓకే.
175 సీట్లకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చినటువంటి అభ్యర్థులు ఫ్యాన్ గుర్తుపై నిలబడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 గెలిచి తీరుతారు. అసలు మీరు ఎన్ని పోటీ చేస్తారు సమాధానం చెప్పండి. మీరు పక్కన మా పార్టీలో మేము సీట్ లేదన్నారు మీ క్యాండిడేట్లు కోటంరెడ్డి, ఆనము ఇట్లాంటి వాళ్ళు. లేదు జనసేనలో ఒక 20 మంది మళ్ళీ మీకు అభ్యర్థులు, మళ్ళీ బీజేపీ వాళ్ళు వస్తే వాళ్ళు 10 మంది మీకు అభ్యర్థులు. 175 స్థానాలకు మీకు అభ్యర్థులు లేరు. మా దగ్గర ఒకరికి నలుగురు అభ్యర్థులు ఉన్నారు, నలుగురు ఐదుగురు కాంపిటీషన్ ఉన్నారు.
Okay. అంటే వెంకటరెడ్డి గారు ఇక్కడ ఒక రెండు ప్రశ్నలు. సరే, ఇప్పుడు పొత్తులతో వెళ్ళడం అనేది తప్పు కాదు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా పొత్తులతో వెళ్ళారు. తెలుగుదేశం పార్టీ చాలా సందర్భాల్లో పొత్తులతో వెళ్ళిన ఉంది. దేశంలో కూడా చాలా ఇప్పుడు ఎన్డీఏ ఉంది, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్, వాళ్ళు పొత్తులతో అంటే సమ్వాట్స్ అలయన్స్ ఉంది. అలాగే యూపీఏ కూడా అలయన్స్ ఉంది. పొత్తులతో వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా సీట్లు తగ్గుతాయి కదా తెలుగుదేశం పార్టీకి.
కాదు సార్, పొత్తుల్లో ఎందుకు వెళ్తారు?
ఇప్పుడు అటు సీట్ల విభజనలో భాగంగా ఆటోమేటిక్గా 170 స్థానాల్లో వాళ్ళు పోటీ చేసే వాతావరణం ఉండదు కదా, అప్పుడు ఆ సవాల్ కరెక్ట్ అనేది ఒకటి.
ఒకటి సార్, మనం బలంగా ఉంటే
రెండు, ప్రశాంత్ కిషోర్ని మీరు గత ఎన్నికల స్ట్రాటజిస్ట్గా వాడుకున్నారు. ప్రశాంత్ కిషోర్ అందరికీ పనిచేస్తారు తెలుసు. ఆయనేమి అది ఆ స్ట్రాటజీస్ అనేవి నథింగ్ బట్ the business aspect. అది సర్వే చేయటము, స్ట్రాటజీస్ ఇవ్వటము, ఏ పార్టీ కావాలంటే ఆ పార్టీకి ఇస్తారు. ఇప్పుడు మీరు గతంలో ఉపయోగించుకున్నారు, ఇప్పుడు టీడీపీ ఉపయోగించుకుంటుంది, అందులో తప్పేంటి?
సార్, మేము ప్రశాంత్ కిషోర్ని మేము ఇప్పుడు బీహార్ డెకాయిట్ అంటున్నా. ప్రశాంత్ కిషోర్ ఒక మంచి వ్యూహకర్త అంటున్నాం.
ఓకే
ఇది మా దగ్గర ఉన్నటువంటి విశ్వసనీయత.
ఓకే
ఒకరిని వదులుకోవడం, వాడుకొని వదిలేయటమో, లేదంటే ఒకళ్ళు అవతల వెళ్ళారు కాబట్టి అతను మేము తిట్టడం మా దగ్గర లేదు.
Okay.
Prashanth Kishore ఒక మంచి వ్యూహకర్త, అతని స్ట్రాటజీస్ మేము ఉపయోగించుకున్నామని చెప్పాం. బట్ అతని వల్ల మేము అధికారంలోకి రాలేదని చెప్తున్నాం. అతని వల్ల అధికారంలోకి వస్తే మీరు రాజకీయ పార్టీ పెట్టొచ్చు, నేను రాజకీయ పార్టీ పెట్టొచ్చు, కొన్ని వేల కోట్ల ఆస్తులలో రాజకీయ పార్టీ పెట్టి ప్రశాంత్ కిషోర్ని పెట్టుకుంటే వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు అయిపోతారు కదా. ప్రశాంత్ కిషోర్ వస్తే ముఖ్యమంత్రి అవరు. కానీ వాళ్ళు ఆ బీహార్ డెకాయిట్, ఇతను దేశాన్ని సర్వనాశనం చేసేవాడని చెప్పి మాట్లాడిన వాళ్ళు మళ్ళీ అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిలాడుకొని ఏంది రండి అని చెప్పి పిలిపించుకున్నారని అంటే వాళ్ళ భయం అక్కడ కనపడతా ఉంది కదా. రెండో అంశం నేను అనేది ఏంటంటే, పొత్తులు మీరు తప్పని ఎవరు అంటలేదు సార్, దానికి ఒక నైతికత ఉంటుంది. ఇదే జనసేన మీతో విడిపోయామన్నారు, మళ్ళీ ఎందుకు కలుస్తున్నారు? ఇదే బీజేపీని నరేంద్ర మోడీ గారి భార్యను తిట్టారు, అమిత్ షా గారిని వస్తే రాళ్ళేశారు, ఈ నరేంద్ర మోడీ అనే అతను దుర్మార్గుడు లేడని ప్రచారం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి ఆంధ్రప్రదేశ్ని విముక్తి చేయాలంటే నా ఒక్కడ బలం సరిపోదు, అందుకే కొన్ని విభేదాలున్నా కొన్ని సిద్ధాంత వైరుధ్యాలున్నా నేను పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నారు.
ఎస్, అక్కడే వాళ్ళు ఒప్పుకున్నారు, మా గెలుపుని అక్కడ ఒప్పుకున్నట్టు. ఎందుకంటే బలవంతుడు సమర్థుడైనటువంటి రాజుని ఎదుర్కోవాలనంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి దొంగలు, దోపిడీదారులు, అదేవిధంగా ఆ రాజ్యంలో ఉన్నటువంటి శత్రువులు, ఆ కుదరకపోతే పక్క రాజ్యంలో ఉన్నటువంటి శత్రువులను కూడా వెంటేసుకొని వచ్చి ఆ రాజు మీద జయించాలనేది వాళ్ళ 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 ఆలోచన. అంటే మేము బలంగా ఉన్నట్టే కదా. అంటే మరి మేము బలహీనంగా ఉన్నాం, మా మీద వ్యతిరేకత ఉందని మళ్ళీ ఎలా చెబుతారు వాళ్ళు?
ఓకే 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 దీపక్ రెడ్డి గారు, మేము బలంగా ఉన్నాం కాబట్టి సంబంధించి చేసిన కామెంట్స్ మీరు కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయలేదు.
వాళ్ళే చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా ఉన్నాడు, ఆయన ఓడించాలి అనేటటువంటి దాంట్లో మేము వెళ్ళాలంటే 10 మంది కలుపుకొని రావాలండి. ఎస్,
ఆల్రెడీ ప్రస్తుతం ఇప్పుడు ఐప్యాక్ని లీడ్ చేస్తున్న రిషికి ప్రశాంత్ కిషోర్కి మధ్య మీ వల్లే గ్యాప్స్ వచ్చాయి, గ్యాప్ను మీరు క్రియేట్ చేసేసారు. అందువల్ల ప్రశాంత్ కిషోరే ఓన్ ఇనిషియేటివ్ తీసుకొని వాలంటీర్గా నేను మీకు పనిచేస్తానని వచ్చారని దీపక్ రెడ్డి గారు అంటున్నారు.
ఇది ప్రశాంత్ కిషోర్ చెప్తే మాట్లాడదాం సార్. తెలుగుదేశం వాళ్ళు రోజుకు ఒక ఆరోపణ చేస్తారు, దానికి మనం ఎలా సమాధానం చెప్తాం? రెండు, ప్రశాంత్ కిషోరే స్వయంగా చెప్పింది ఏంటి,
నారా లోకేష్ క్లోజ్ టీమ్, ఆయనకు సంబంధించిన క్లోజ్ 5-6 టీంలో దీపక్ రెడ్డి గారు ఉన్నారు.
నేను బీహార్ పాలిటిక్స్ లోకి వెళ్తున్నా, సో బీహార్లో పాదయాత్ర పార్టీ అన్ని పెట్టుకున్నా, నేను ఇంకా ఏ రాజకీయ పార్టీ కూడా పొలిటికల్ కన్సల్టెంట్గా వ్యవహరించను, నేను ఐపాక్కి నాకు సంబంధం లేనటువంటి అంశం, నేను ఐపాక్ నుంచి తప్పుకున్నాను స్వయంగా ప్రశాంత్ కిషోరే అనౌన్స్ చేసింది. మేము ఫుల్ఫిల్ చేయలేదు కమిట్మెంట్స్ అని వీళ్ళు ఒక చెప్పట్లేదా? ఒక మైండ్ గేమ్. ఇందా నేను 3500 మంది రిక్రూట్ చేశారన్నారు కదా, ఆ టీంలో భాగంగా ఇట్లాంటివి కూడా ఇప్పుడు చూడండి, మేమంటే డబ్బులు ఇవ్వలేదంట. ఎవరన్నా సరే అగ్రిమెంట్ ఉంటుంది, డబ్బులు ఇదిగో ఏ టైంకి అంత ఎంత అని ఉంటుంది. ఈవెన్ అసలు స్టార్టింగ్ నుంచి ఆ స్టార్టింగే తీసేసుకుంటారు ఏదైనా ఉంటే.
ఓకే.
వీళ్ళని చూసి వచ్చాడంట ప్రశాంత్. ఇంకో జోక్ ఇది, పొద్దున ఆయన అన్నాడు కదా నేను జోకులు వేస్తాను, నేను కాదు సార్. ఇప్పుడు జోక్ ఏంటంటే మీరు ఆయన వెంటబడి బతిలాడుకొని మీరే వెళ్ళి ఆయన మీకు పనిచేస్తాను వచ్చారని చెప్పి మీరు రివర్స్ లో చెప్పారు చూడండి, అది అతి పెద్ద జోకు. రెండోది మీరు అన్నట్టుగా ఏంటి ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలంటే మేము అందరం కలిసి వస్తాము, ఉడత సాయం అది చెప్పారు కదా సార్.
Okay. Right right.
మీరు అసలు పొత్తులు లేకుండా మీ రాజకీయ జీవితమే లేదు మీ తెలుగుదేశం పార్టీది. మీరు రాజకీయ పార్టీలు నమ్ముకొని లేదంటే కొన్ని మీడియా సంస్థలను పెట్టుకొని మీరు రాజకీయాలు నడుపుతున్నారు.
Okay. Right right
మేము ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టోని నమ్ముకొని ఆ మేనిఫెస్టోని మేము అమలు చేసామంటే మాకు ఓటేయమంటున్నాం.
right. Thank you. Okay
మీకు మాకు తేడా అది. మేము ప్రజలు నమ్ముకున్నాం, మీరు పొత్తులు నమ్ముకున్నారు.
okay. Right right right.